హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఫ్రైడే. సో ఫ్రై ఇది ఈ vlog వచ్చేసి ఫ్రైడే vlog. సో పని అయితే ఇప్పుడే అయిపోయింది. వెనక బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, బట్టలు అనేవి ఉతికేసాను. ఉతికి ఇలా కూర్చోన్నాను ఫ్రెండ్స్. ఇంకా నీళ్ళు పట్టాలి, పని చాలా ఉంది. సో నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నా రొటీన్ పని అనేది నేను వీడియో త్రూ మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడైతే నీళ్లు పడుతూ ఉన్నాను నేను. చూడండి, కుళాయి నిండింది, సారీ బకెట్ నిండింది. నీళ్ళు అయితే అక్కడ గోరింటాకు చెట్టుకి, మునక్కాయ చెట్టుకి వెళ్తున్నాయి. సో అందుకే నేనేమి ఆఫ్ చేయలేదు. మళ్ళీ వాటర్ వేస్ట్ చేస్తున్నావు అంటారేమో, డైరెక్ట్ తీసుకెళ్ళి వేయచ్చు కదా అంటారేమో. ఇక్కడ పారడం వల్ల కొంచెం మాకు చల్లగా ఉంటుంది. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, చుట్టూ ఎక్కడ చెట్లు లేవు. సో చాలా ఇబ్బందిగా ఉంది. సో అందుకని చెప్పి నేను ఇలా వదిలేసాను. అక్కడ డ్రమ్ము, టబ్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా, సో అక్కడ ఇప్పుడు వెళ్ళి నేను నీళ్లు పట్టాలి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నీళ్ళు పైప్ అయితే టబ్లో పెట్టేశాను. నేను ఇక్కడ కూర్చొని ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండ అయితే చంపుతుంది, మామూలుగా లేదు. టైం వచ్చేసి ఒంటి గంట అవుతుంది. సో ఇప్పుడే ఎండ విపరీతంగా ఉంది. మొత్తం అంతా నీళ్లు పట్టేసామంటే ఇంత ఇబ్బంది ఉండదు. నీ మనం నీళ్లు పట్టుకోలేదంటే, అంటే బండల పైన రాళ్ళ పైన నీళ్లు పట్టలేదంటే మట్టి పైన మనకి వేడి అనేది ఎక్కువ అయిపోతుంది. సో ఇప్పటి నుంచే ఇంకా ఎండలు అయితే విపరీతంగా పెరిగిపోయాయి. మార్చి నెల స్టార్ట్ అయిపోయింది కాబట్టి. సో ఇప్పుడు నేను బయట మట్టి మీద అవంతా వెళ్ళి నీళ్లు పట్టేయాలి. సో మాకు ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది. నీళ్లు రావడం కూడా స్టార్ట్ స్టాప్ చేసేసారు. మార్నింగ్ సిక్స్ నుంచి నీళ్ళు అనేది వచ్చేవి ఇంతకుముందు సెవెన్ నుంచి. ఇప్పుడు ఏమవుతుందంటే అసలు తొమ్మిది పది అవుతున్నా కూడా నీళ్ళు అయితే రావట్లేదు.
నేను ఈ డ్రమ్స్కి ట్రబ్స్కి అందుకు పట్టి పెడుతున్నాను కాబట్టి అవి వాడుకుంటున్నాము. ఉదయాన్నే మా ఆయన స్కూల్కి వెళ్ళిపోతాడు. అప్పుడు నా మాకి మేము కుళాయికి నీళ్ళు వస్తాయిలే అని వదిలేసి పట్టుకో నీళ్ళు పట్టుకోకపోతే మాకు ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. సో అలా కాకుండా ఇలా పట్టి పెట్టుకోవడం బెటర్ అన్నట్టు పడుతున్నాను నేను. అప్పుడు పట్టుకోకుండా నెగ్లెక్ట్గా ఉండేదాన్ని, ఇప్పుడు పడుతున్నాను. ఎందుకంటే నీళ్ళు రావట్లేదు సరిగా. సో పల్లెటూర్లలో చాలా వరకు ఎండల కాలం ప నీళ్ళు అనేది ఉండదు ఫ్రెండ్స్, చాలా తక్కువ. సో లడ్డు అయితే నిద్రపోయాడు. ఈరోజు మార్నింగ్ అయితే ఒక టాప్ నేను స్టిచ్ చేశాను. ఆ టాప్ టాప్ కూడా చూపిస్తాను నేను. టాప్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నేను ఇది వరకు ఒక షార్ట్ చేశాను, టూ ఫిఫ్టీ అలా వచ్చింది నాకు డ్రెస్ మెటీరియల్ అని చెప్పి. సో దానితో నేను టాప్ అనేది స్టిచ్ చేశాను. టాప్ ఎలా చూసిన తర్వాత ఆ టాప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో నీళ్ళైతే ఇంకా నిండుతూనే ఉన్నాయి, పైకి వచ్చింది. పల్లెటూరులో ప్రశాంతంగా ఉంటుంది ఎండల కాలము సిటీస్లో కంటే. సిటీలలో మనం ఏసీలు అవన్నీ ఉంటే మాత్రమే ఉండగలం, కానీ పల్లెటూర్లలో ఎక్కడో ఒక చోట చెట్లు ఉంటాయి. సో చల్లగాలి అయితే వస్తుంది, అంత ఇబ్బంది అయితే ఉండదు ఫ్రెండ్స్. కాకపోతే చెట్లు, నిజంగా చెట్ల వాల్యూ ఎప్పుడు తెలుస్తుంది అంటే ఎండల కాలం మాత్రమే. మిగతా టైంలో మనకు నచ్చినప్పుడు కొట్టేస్తూ ఉంటాము. ఎండల కాలం వచ్చినప్పుడు అరే ఒక చెట్టు ఉంటే బాగుండేది, ఒక చెట్టు పెంచుంటే బాగుండేది అనిపిస్తుంది. మా ఇంటి ముందు కంప అంటే చీకు చెట్లు ఉండేవి, అవి చర్చ్ వాళ్ళు కొట్టేశారు. సో పోనీలే వాళ్ళదే కదా ప్లేస్, మనకు సంబంధం లేదన్నట్టు మేము కూడా తీసేయమని చెప్పాము. సో ఇప్పుడైతే చాలా ఇబ్బంది అవుతుంది. అప్పుడైతే నిండిపోయింది.
సో అడుగున మీకు అంతా వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, అదంతా ఉప్పు ఫ్రెండ్స్, దీనికి పేరుకొని పోయింది. సో ఇదంతా ఉప్పే, ఎందుకంటే నీళ్ళు ఎప్పుడు పట్టి పెట్టుంటాం కాబట్టి అది ఉప్పు అంతా పేరుకొని పోయింది. ఉప్పు నీళ్ళు ఇవన్నీ.
అక్కడ వేప చెట్టు సమాధి కనిపిస్తుంది కదా, అక్కడ ఎవరు చేపలు పడుతున్నారు, మనుషులు అయితే కనిపించట్లేదు కానీ చూడండి చేపలు అయితే పడుతున్నారు. అది చిన్న చెరువు ఫ్రెండ్స్, ఆ చెరువులోనే చేపలు అనేది పడుతున్నారు. చాలా పెద్ద పెద్ద చేపలు ఉంటాయి. అక్కడ మనుషులు కనిపిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు చేపలు పడుతున్నారు అక్కడ సమాధి వెనకల. అక్కడ చెరువు ఉంది చిన్నది. సో చూసారు కదా, మా వాళ్ళకి ఎప్పుడు ఖాళీగా పనులకు వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉంటే ఆ చెరువులోకి వెళ్ళి చేపలు పట్టుకొచ్చుకుంటూ ఉంటారు.
ఇక్కడ బయట అంతా మట్టి ఫ్రెండ్స్, ఈ మట్టి అంతా లేచింది బాగా. సో నీళ్లు పడితే అణుగుతుంది కదా అన్నట్టు నేను నీళ్లు పడుతున్నాను. చెత్త ఊడుస్తుంటే రావట్లేదు, దుమ్ము దుమ్ము మొత్తం అంతా వస్తుంది. సో అందుకని ఇక్కడ నీళ్లు పడుతున్నాను. ఎండల కాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా డైలీ పడుతూనే ఉంటాను నాకు టైం ఉన్నప్పుడల్లా. సో నేను ఇది వరకు ఇంటి దగ్గరే ఉండేదాన్ని కాబట్టి డైలీ ఎండల కాలం అంతా ఇన్ టూ మంత్స్ ఉంటే టూ మంత్స్ ఇలా పట్టేదాన్ని. ఇప్పుడైతే అవి కుదురుతుందో కుదరదో కూడా తెలియదు.
నేను బయట నీళ్ళు పట్టొచ్చేలోపు లడ్డు చూడండి లేచి అరుస్తున్నాడు. ఏం కావాలా? పిలుచు ఐషు అను, పిలుచు, నువ్వు పిలుచు ఐసు. అమ్మ కాదు, నేనేం పిలిచలే, ఐసు నువ్వే. ఏం కావాలా? ఐసా? అది లడ్డును అడుగు, ఐసు అడుగు. లడ్డు ఐస్ అంటే లడ్డుకి చెప్పు, వాడిని అడుగు, ఐస్ అను. ఇక్కడ లడ్డు ఐస్ కోసం ఏడుస్తున్నాడు. ఐస్ తింటే లడ్డుకు మాత్రం అస్సలు హెల్త్ బాగుండదు. మజ్జిగ మజ్జిగ తాగినా లేకపోతే పెరుగన్నం తిన్నా ఏదైనా కూల్ డ్రింక్స్ తాగినా అంటే ఇలాంటివి ఏవి నేను పెట్టను, మజ్జిగన్నం మాత్రమే పెడతాను. సో వాటి వల్ల జలుబు చేస్తుంది ఫ్రెండ్స్ వాడికి.
పోయినాడు అన్న ఐసు,
నేను ఐస్ తీపిలేదని వాడు ఏడుస్తున్నాడు. ఈ ఐస్ అన్న సౌండ్ తగ్గించుకొని రా అన్న అంటే ఆ అన్న వినడు, వీడేమో ఏడుస్తూనే ఉంటాడు.
ఇంటికి పోయినాడు అన్న. అయ్యేం చేయాలి నేను?
రోజు నాకు ఇదో పెద్ద గొడవ అయిపోయింది ఫ్రెండ్స్.
తెచ్చుకోపో అయితే, తెచ్చుకోపో, తెచ్చుకోపో ఐసు. ఓయ్ పోయినాడు అన్న, పోయినాడు. లడ్డు చూడండి, సిగ్గు లేకుండా ఐస్ కోసం అడుగుతున్నాడు.
లడ్డు చూడరా ఏడుతున్నాడు. అమ్మో ఏడ్చొద్దని చెప్పు లడ్డుకి, ఏడ్చొద్దని చెప్పు,
వద్దులే.
ఇక్కడ లడ్డు అయితే ఏమీ తినలేదు ఫ్రెండ్స్. వాడు ఐస్ కోసం ఏడ్చి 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 అట్లే టీవీ చూస్తూ కూర్చున్నాడు. వాడి కోసం అని చెప్పి నేను ఇక్కడ కంకి కాల్చిస్తున్నాను. వాడు ఏమి ఇచ్చినా కూడా తినలేదు. సో కంకి అయితే వాడికి బాగా ఇష్టం అనమాట. పప్పులు అంటే పప్పులు కానీ ఏదైనా పల్లి పప్పులు కానీ పల్లి పట్టి కానీ ఇలాంటివి ఏదైనా ఇచ్చామంటే తింటాడు. సో అందుకని చెప్పి నేను ఇక్కడ వాడికి కాల్చిస్తున్నాను. సో ఇది స్వీట్ కార్న్ అనమాట. నేను ప్రతిసారి ఉడకబెట్టేదాన్ని, ఈసారి ఉడకబెట్టట్లేదు. ఒకసారి ఇలా కూడా కాల్చుకొని తింటే ఎలా ఉంటుందో అన్నట్టు ఇక్కడ కాల్చుకొని తినడానికి చూస్తున్నాను. సో చాలా బాగుంది టేస్ట్ అయితే. అంటే కారం అలాగే ఉప్పు నిమ్మకాయ ఉంటుంది కదా, సో ఆ నిమ్మకాయ నిమ్మ బద్ద కంకికి పూసుకొని తింటే చాలా బాగుంటుంది. సో లడ్డుకు కూడా ఇచ్చాను నేను, తిన్నాడు వాడు. తిన్న తర్వాత ఒక ఒక హాఫ్ అన్ అవర్కి పాలు కాచిస్తే తిన్నాడు. సో లడ్డు ఏమన్నా తినాలి ఏదైనా మంకు చేశాడంటే ఇంకా అస్సలు మాట వినడు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి వాడు ఎంత బాగా తింటున్నాడో కూర్చొని. సో అది ఇచ్చామంటే తింటాడు.
ఇది స్వీట్ కార్న్, మామూలుగా మొక్కజొన్న కంకి కాదు, స్వీట్ కార్న్ అయితే నేను ఇలా కాల్చుకొని తింటున్నాను. చాలా బాగుంది. ఉడకబెట్టుకున్న దానికి ఉడకబెడితే ఎలా ఉంటుందో ఇలా కాల్చుకున్నా కూడా అలాగే ఉంది. బాగుంది ఫ్రెండ్స్. తినలేదు, సో అందుకని చెప్పి నేను ఈ కంకి అనేది కాల్చిచ్చాను. వాడు బాగా తింటాడు ఇది. వాడు అలాగే తినలేకపోతున్నాడు. ఇక ఈ విత్తనాలు తీసేసి ఇస్తే తింటాడు.
ఇక్కడ కనిపించేది వచ్చేసి ఎరుకలయ్య సమాధి. మేము వెళ్తున్నది ఎరుకలయ్య గుంత దగ్గరికి. సో ఈ గుంతలో చాలా వరకు చేపలు పట్టడం ఇలా అంతా చేస్తూ ఉంటారు.
ఒరే రేపు పరీక్ష పెట్టుకొని ఏం చేస్తున్నావురా నువ్వు ఈడ?
ఇప్పటి వరకు దాదాపు ట్వంటీ కేజీస్ చేపలు అనేటివి పట్టారంట. సో చూద్దామని చెప్పి వెళ్తున్నాం మేము.
రేపు లేదా
గత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి పడుతూనే ఉన్నారు ఈ గుంతలో, ఇంకా వస్తున్నాయంట.
సెకండ్ ఇయర్ వాళ్ళకరా?
చిన్న చిన్న చేపలు కూడా చూపిస్తా ఈ వీడియోలో, చూసేయండి.
అదేంది పామా చేప ఆడబ్బి రెండు కదా కట్టలాయి.
చేపలు పట్టడం ఈజీ అనుకున్నా ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడు చూడలేదు ఇలా దగ్గరకు వచ్చి. సో ఇప్పుడు వాళ్ళు పడుతుంటే చాలా పాపం అనిపించింది. వాళ్ళు తినడానికి ఎంత కష్టపడుతున్నారో చూడండి.
నీళ్ళు ఆల్చిన మైనికి పోతాయి, చేపలు చచ్చిపోతాయి. చదువు
సో ఇప్పుడు బయట చేపలు పట్టే వాళ్ళ పరిస్థితి కూడా మేబీ ఇలాగే ఉంటుందేమో, మరి నాకు తెలీదు.
ఈ పక్కన పిల్లడు ఎవరు? వినోదా? ఏ వినోద, నీకు చేపల మీద అంత పిచ్చి పుట్టిందా? మొన్న నుంచి ఏ సంపుతున్నారు చేపలు చేపలని. చూడు ఎంత బాగా నీళ్ళన్నీ కొడుతున్నారు ఈ పక్క. వద్దురా నాకు.
మాకు బురదమంట ఏంట్రా పెద్ద అది ఈరా, అది అది తిరుగుతుంది, అది ఇయ్యండి మాకు.
ఈ గుంతలో నీళ్లు చాలా ఉండేవి ఫ్రెండ్స్. మేము గుంత అని అంటాము, చెరువు అనము. చెరువే చిన్న చెరువు ఇది, కాకపోతే గుంత అంటాము. ఈ గుంతలో నీళ్ళు చాలా ఉండేవి. ఎండల కాలం స్టార్ట్ అయిపోయింది కదా, సో నీళ్ళన్నీ ఇంకిపోయాయి.
మధ్యాహ్నం అవుతుందిలే.
వీళ్ళు నీళ్ళు ఇక్కడ తోడుతూ ఉంటే పిచ్చుకలు అంటే పక్షులు ఉంటాయి కదా పైన, తీతు పిట్టలు ఇలాంటివన్నీ
చచ్చిపోయిందా ఇది?
చచ్చిపోయింది.
కూడా అరుస్తున్నాయి, వాళ్ళు నీళ్ళన్నీ ఈ పక్కకి వేసేస్తున్నారని.
మళ్ళీ ఏమి కదలేదు.
చేపలు నీళ్ళ నుంచి బయటకు వస్తే చచ్చిపోతాయంట ఫ్రెండ్స్.
ఏమి విసిరేసినావు?
అందుకే మా ఆయన చూడండి చిన్న చేప బయటికి వాళ్ళు ఇసిరితే మళ్ళీ తీస్తాని వాటర్ లేకి వేసేసాడు.
నీళ్ళు నీళ్ళను నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
కింద పడి చచ్చిన ఒబ్బి ఒక్క చేప వేయి బీటా, ఒక్క చేప.
పెద్దది మాదే రై.
ఏమి నువ్వు పట్టినావా ఆ చేప? నేను అబ్బి
బెత్తర లడ్డు కానీ బెత్తర బెత్తర
అయ్యో ఎంత సన్నదో ఇది. ఎట్ట చేస్తారు దీన్ని, ఎట్ట తింటారు? ఇంత సన్నగా ఉంటే
ఇద్దరు ఇద్దరు ఇద్దరు.
అదిరా ఇరా.
అయ్యో,
పక్కెళ్ళేం పెద్దవి లేవురా, బురద మంటలు ఉన్నాయి.
మొన్న ఎవరో పట్టినారు బి.
బురద బురద మంటలు ఉన్నాయి బి. అది అంటారు మీ బతుకుతున్న బతుకుతుంది.
భయపడసాం.
మళ్ళీ అంటే
ఓ
చచ్చిపోతుంది ఎక్కువసేపు ఉంటే.
సచ్చయ్యా, బయట ఉంటే ఇది చూడు ఎంత బాగుందో.
అందుకే అడవి అడవయ్యే నీళ్ళు పోయి నీళ్ళు ఆడి.
ఇక్కడ మీరు మా మాటలు విన్నారు కదా. సో మా రాయలసీమ సైడ్ సైడ్ ఉన్న వాళ్ళంతా ఇలాగే మాట్లాడతారు ఫ్రెండ్స్. స్టైల్గా మాట్లాడడం రాదు. సో దయచేసి మేము ఏదైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి, ఓకేనా?